ఫ్రిస్కో టెక్సస్లోని ఏఎంసీ థియేటర్లో ట్వంటీ త్రీ సినిమా విడుదల సందర్భంగా ప్రేక్షకులు సందడి చేశారు. ఈ సందర్భంగా టీవీ నైన్ యూఎస్ఏతో రివ్యూ షేర్ చేసుకున్నారు.
ఈరోజు ఇక్కడ మనము ఫ్రిస్కో టెక్సాస్లో ఏఎంసీ థియేటర్లో ఉన్నాము. ట్వంటీ త్రీ మూవీ ఏదైతే ఉందో ఇది చాలా గొప్పగా రిలీజ్ అయింది డాలస్ టెక్సాస్లో. అయితే దీని రివ్యూ ఏంటో ఇనిషియల్గా మనం కనుక్కుందాం చూసిన వారితో. మీ మాటలో చెప్పండి, మీకు ఈ సినిమాలో ప్రత్యేకత ఏం అనిపించింది అండ్ ఈ సినిమా యొక్క విశేషాల గురించి.
Uh, very social uh, conscious film and uh, trying to change people uh, who are, you know, there, there is no hope for them when they are in jail for for life sentence. There is no hope actually. So how to cope up with it? What kind of ways you can uh, get out of it? It's a very movingly has done it. Very passionately has done it. Uh, for that, I I commend the director.
and మీరు చెప్పండి మీ మాటల్లో అసలు ఈ యొక్క సినిమా గురించి ప్రత్యేకత ఏంటి అంటే మీరేమంటారు?
సినిమా అంటే మెయిన్ కాన్సెప్ట్ కనుక చూస్తే మీరు ఇందులో ఒకటి మార్పు అనేది వీలవుతుందా కాదా అని, అంటే మనలాంటి అందరూ మామూలు వాళ్ళకి కాదు, జైల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు మారగలుగుతారా లేదా, దానికి ఎలాంటి సహాయం చేయాలి మనం వాళ్ళకు, అది అది మెయిన్ సబ్జెక్ట్ అది. రెండోది ఏంటంటే న్యాయ వ్యవస్థ అయితే ఉందో అందరికీ సమానంగా పనిచేస్తుందా లేదా, నీ కులం బేస్గా కానీ మత మతం బేస్ చేసుకొని కానీ నీ పవర్ బేస్ చేసుకుని పాలిటిక్స్ అన్ని డైనమిక్స్ మధ్యలో అందరికీ సమానంగా న్యాయం అందుతుందా లేదా అనే సబ్జెక్ట్ని టచ్ చేస్తుంది మూవీ. అది మెయిన్ అదే అది. రెండోది మ్యూజిక్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ప్లస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పాత్రల్లో పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యారు.
ఆ, గౌరవ్, నీ మాటలో చెప్పు, నీకు ఎలా అనిపించింది మూవీ?
ఆల్మోస్ట్ అందరూ చెప్పినట్టు B G M, obviously background music, story telling. Usually అందరూ షో don't tell అంటారు సినిమాలో. ఈ సినిమాలో మొత్తం రాజ్ గారు told the full cinema. But ఎంత చెప్పినా మీరు యాక్టర్స్ చూడరు, you see the characters అసలు.
ఇది కంప్లీట్ గా డైరెక్టర్ రాజ్ రాచకొండ గారి ఫిల్మ్. ప్రతి మూవీలో ఒక ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. సో ఇందులో మెయిన్ మెసేజ్ ఏంటంటే న్యాయం అందరికీ కరెక్ట్ గా అందుతుందా లేదా అనేది ఒకటి మెయిన్ పాయింట్. అది చాలా ఒక సెన్సిటివ్ టాపిక్ తీసుకొని దాన్ని మనసుకు హత్తుకునేలా చేయడం అనేది దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా సక్సెస్ అయ్యారు ఆయన. సో దానికి హ్యాట్స్ ఆఫ్.
రాజ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ Raj గారికి I have to hats off I have to say hats off to him. ఆయన మూవీస్ ఏ మూవీ అయినా, అది మల్లేశమే కావచ్చు, ఎయిట్ ఏఎం మెట్రోనే కావచ్చు, ఇప్పుడు ట్వంటీ త్రీనే కావచ్చు, అన్నీ కూడా మనల్ని ఆలోచింపజేస్తాయి. సో ఈ ఇతని రాజు గారి మూవీస్ ఫాస్ట్గా వెళ్ళాలని ఉండదు, మనం ఆ క్యారెక్టర్తో వెళ్తూ ఉంటాం. సో మనం టైం అయ్యో లేట్ అయింది, ముందైంది అని చూడం, మన క్యారెక్టర్లో అంత ఇన్వాల్వ్ అయిపోతాం. అది ఆయన యొక్క గొప్పతనం.